ప్రియ యేసు నిర్మించితివి ప్రియమార నా హృదయం ముదమారవసించునా హృదయాంతరంగమున. ప్రియ యేసు నిర్మించితివి ప్రియమార నా హృదయం ముదమారవసించునా హృదయాంతరంగమున. నీ రక్త ప్రభావమున నారోత హృదయంబును, నీ రక్త ప్రభావమున నారోత హృదయంబును పవిత్రపరచుము తండ్రి ప్రతి పాపమును కడిగి, పవిత్రపరచుము తండ్రి ప్రతి పాపమును కడిగి. ప్రియ యేసు నిర్మించితివి ప్రియమార నా హృదయం. ఆజాగరూకుడనైతి నీజాశ్రయమును విడచి, ఆజాగరూకుడనైతి నీజాశ్రయమును విడచి, కరుణారసముతో నాకై కనిపెట్టితివి తండ్రి, కరుణారసముతో నాకై కనిపెట్టితివి తండ్రి. ప్రియ యేసు నిర్మించితివి ప్రియమార నా హృదయం. వికసించి విశ్వాసంబు వాక్యంబును చదువగని, వికసించి విశ్వాసంబు వాక్యంబును చదువగని, చేరి తినేదు దారి కోరి నడిపించుము, చేరి తినేదు దారి కోరి నడిపించుము. ప్రియ యేసు నిర్మించితివి ప్రియమార నా హృదయం.
ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండునట్లు, ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేనుండునట్లు, ఆత్మాభిషేకము నిమ్ము ఆత్మీయ రూపుండా, ఆత్మాభిషేకము నిమ్ము ఆత్మీయ రూపుండా. ప్రియ యేసు నిర్మించితివి ప్రియమార నా హృదయం, ముదమార వసించునా హృదయాంతరంగమునా. Praise lord. అందరికీ వందనాలండి. ఈ పాట నాకు మరి నిన్న రాత్రి దేవుడు మరి నాలుగు గంటలప్పుడు మరి వినిపించారండి. దేవుడు మరి పరలోకములో నుంచి నాకు వినపడింది అనమాట. దేవుణ్ణి స్తుతిస్తూ పాడుతున్నారు దేవదూతలు. ఈ పాట వినపడంగానే తుళ్ళిపడి లేచానమాట. ఆయన లేచి మరి ఈ పాటను నేను ఏంటి ప్రభు ఎలా వచ్చింది, నాకు ఎందుకు ఈ పాట వినిపించావని చెప్పేసి నేను ఎంతగానో ప్రార్థన చేసుకున్నాను. తర్వాత మరి దేవుడు వాగ్దానం ఇచ్చారండి. ఆ వాగ్దానం అదే ఉదయకాల సాయంత్రకాల ప్రార్థనలో పాల్గొన్నాను అనమాట. ప్రార్థన చేసుకుంటున్నా. మళ్ళీ ఐదు గంటలకు మళ్ళీ ఇప్పుడు ఈరోజు జరగబోయే అక్కడ నాకు చూపించారనమాట. ఈ విధంగా మరి దేవుడు మరి ముందుగా జరగబోయి ఇలా చూపిస్తున్నారు అనమాట దేవుడు. మరి ఎందుకంటే మన యథార్థ హృదయం గలవాన్ని ఆయన దృష్టించి వెనుక దృష్టి లోకమంతటా ఉంటుంది అనమాట. యథార్థ హృదయంగా దృష్టించే దేవుడు ఆయన మనం మన హృదయాన్ని మన పవిత్రపరిచారు కాబట్టి, ఆయన రక్తంలో ప్రతి పాపం కడిగి వేశారు కాబట్టి, మరి ఇక్కడ అంటున్నారు కదా పవిత్రపరిచయం తండ్రిని ప్రతి పాపమును కడిగి. అవునండి, యేసు రక్తం ఆకాశం బొట్లు బొట్లు పడుతున్న నా మీద యేసు రక్తం ప్రతి ఒక్క పాపం కడిగేసాను రాసి చూపించారండి. మరి ఆ విధంగా మనల్ని కడిగారు కాబట్టి మనం ఆయన బిడ్డలు అయ్యాం కాబట్టి ఆయన మరి నన్ను పేరు పెట్టి కూడా పిలిచారండి. ఇందిరా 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 నన్ను పేరు పెట్టి పిలిచి నేను నీతో ఉన్న భయపడొద్దు అని చెప్పేసి ఆకాశంలో పెద్ద పెద్ద అక్షరాలు రాసి చూపించారు. పేరు పెట్టి పిలిచి నేను సొత్తు అని చెప్పేసి కూడా వంద రోజులు మాట్లాడారు. నలభై రోజున పేరు మరి ఆకాశం రాసి చూపించారండి పెద్ద హస్తంతో. ఈ విధంగా మరి వందో రోజున మరి నేను ఆ సొత్తు నేను పేరు పెట్టి పిలిచిన ఎందుకు భయపడతామన్నారు. ఈ విధంగా అనేక సార్లు దేవుడు మాట్లాడి నా విన్నవాటిని కన్నవాటిని అందరు తెలియచేయమన్నారు కాబట్టి ఇది నేను విన్నాను కాబట్టి దేవుడు ఆకాశం నాకు ఈ పాట వినిపించారండి. దేవదూతలు పాడుతున్నారన్నమాట దేవుని స్తుతిస్తూ. మరి ఈ మరి ఈ సాక్ష్యం కూడా నేను అందరికి చెప్పాలని ఈ విధంగా పాడి యూట్యూబ్లో పెడుతున్నానండి ఈ పాటని. మరి ఈ దేవుడు దీవించే ఈ సాక్ష్యం చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి.